ఎదుట నిలిచింది చూడు ఎపిసోడ్ ఫార్టీ సిక్స్. అన్నయ్య చూడు, నీ ముందే నీ చెల్లికి అవమానం జరుగుతుంది. అయినా కూడా నువ్వేం మాట్లాడటం లేదు కదా. నువ్వు ఇలాగే ఉండు, నేను మా ఆయనకి కంప్లైంట్ ఇస్తా నీ మీద. నువ్వు రోజు ఆఫీస్కి వెళ్లకుండా ఇక్కడికి వస్తున్నావు అని కావాలనే నీ మీద ఇరికించి చెప్తా అంది అశ్వి. ఆ మాటకి షాక్ అయ్యి అలా ఉండిపోయాడు జై. అరే అప్పుడు మీ ఆయన దయాదాక్షిణ్యం లేకుండా నన్ను చంపేస్తాడు అన్నాడు జై. కదా, అలా జరగకుండా ఉండాలి అంటే నువ్వు మీ లవర్కి కాకుండా నీ చెల్లికి సపోర్ట్ చేయాలి, అంటే నాకు చేయాలి అంది అశ్వి. నువ్వు దానికి సపోర్ట్ చేస్తే నీకు నాకు బ్రేకప్ అంది అవంతిక. ఇదేంటి, ఒకరు ఇటువైపు లాగి చంపుతుంటే ఇంకొకరు అటువైపు లాగి చంపుతున్నారు, సరిపోయింది, నేను మీ ఇద్దరికీ సపోర్ట్ చేయను అంటూ ఫోన్ వస్తున్నట్టు ఆ వస్తున్నా వస్తున్నా అంటూ ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు జై. అన్నయ్య అన్నయ్య అంటూ పిలుస్తూ ఉన్నా పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. నీ వల్లే అన్నయ్య వెళ్ళిపోయాడు అంది అశ్వి కోపంగా అవంతిక వైపు చూస్తూ. నా వల్లేం కాదు, నీ వల్లే వెళ్ళిపోయాడు అంది అవంతిక కూడా. సర్లే, నువ్వు ముందు నా వర్క్ ఏంటో చెప్పు, నేను వర్క్ చేసుకొని వెళ్ళిపోతా, అయినా నీతో మాటలేంటి నాకు అంది అశ్వి. నాది కూడా సేమ్ ఫీలింగ్ అంటూ అరుస్తూ చెప్పి, next month Miss India competitions ఉన్నాయి, మోడల్ ఇవాళ వస్తుంది, తనకి ఏ కాస్ట్యూమ్ అయితే బాగుంటుందో చూడు, కొంచెం యూనిక్గా, ట్రెండింగ్గా అండ్ ట్రెడిషనల్గా కూడా ఉండాలి. ఈసారి థీమ్ ట్రెడిషనల్ వేర్ అంది అవంతిక. ఏంటి యూనిక్గా, ట్రెండింగ్గా అండ్ ట్రెడిషనల్గా ఎన్ని వేరియేషన్స్ చూపించాలా అడిగింది అశ్వి. హా, మరి నువ్వు అడిగినంత జీతం నీకు ఇస్తున్నాను కదా, ఆ మాత్రం చేయలేవా ఏంటి? సరే సరే, ఇక్కడ కాదు, ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాంలే. ఇంతకీ మోడల్ ఎన్ని గంటలకు వస్తుంది అడిగింది అశ్వి. ఇంకో అరగంటలో వస్తుంది. సరే అయితే తను వచ్చాక నన్ను పిలువు అంటూ తన క్యాబిన్లోకి వెళ్ళిపోయింది. దేవుడా, ఇది రోజు రోజుకి నాకు కోపం తెప్పించేస్తుంది అనుకుంటూ కొంచెంసేపు అశ్విని తిట్టుకుని తిరిగి తన పనిలో పడిపోయింది అవంతిక. ఇక్కడ వర్ష వెళ్ళిపోయిన విషయమే ఆలోచిస్తూ అసహనంగా అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు జీవన్. అయినా ఈ రోజుల్లో అమ్మాయిలకి జెన్యున్గా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటే ఎక్కడం లేదు. వీళ్ళకి ఫుల్గా మా వాడుకొని మోసం చేసి కడుపు చేసి వదిలేసి వెళ్ళిపోతారు చూడు, వాళ్ళని గుడ్డుగా నమ్ముతారు అనుకుంటూ వర్షాన్ని తిట్టుకుంటూ పని మీద కాన్సన్ట్రేట్ చేయలేక తన క్యాబిన్ మొత్తం చక్కర్లు కొడుతూ ఉన్నాడు. ఇంతలో అక్కడికి వచ్చాడు Advait P A. Can I get in sir? Door దగ్గరే నిలబడి అడిగింది ఆమె. ఎస్, కమిన్ అన్నాడు జీవన్. సార్, అది అద్వైత్ సార్ మిమ్మల్ని తన క్యాబిన్లోకి రమ్మని చెప్పారు అంది ఆమె వినయంగా. సరే, నేను ఒక ఫైవ్ మినిట్స్లో వస్తాను, వెళ్ళు అంటూ తనని పంపించేసి ఫేస్ వాష్ చేసుకొని అన్నయ్య క్యాబిన్ దగ్గరికి వెళ్ళాడు. జీవన్, నీకు చెప్పిన పని ఎంతవరకు వచ్చింది? కంప్లీట్ అయిందా లేదా? You have to submit that before five P M అన్నాడు అద్వైత్. అన్నయ్య, I'm sorry, అది కంప్లీట్ చేయలేకపోయాను లాస్ట్ మినిట్లో చేతులు ఎత్తేస్తూ చెప్పాడు Jeevan. What is this Jeevan? తెలుసా ఆ ప్రాజెక్ట్ ఎంత వర్తో? It worths hundred crores. వంద కోట్ల ప్రాజెక్ట్ని అంత తేలిగ్గా తీసుకుంటావా? కోపంగా అడిగాడు అద్వైత్. అన్నయ్య, I'm really sorry. నేను అస్సలు అనుకోలేదు ఇలా జరుగుతుంది అని. నిజంగా సారీ అన్నాడు జీవన్. నువ్వు సారీ చెప్పినంత మాత్రాన కంపెనీకి వచ్చిన లాస్ భర్తీ అవ్వదు కదా. Do you whatever you want అంటూ కోపంగా జీవన్ మీద అరుస్తూ బయటికి పంపించేశాడు అద్వైత్. వెంటనే తన మొబైల్ తీసుకొని జైకి కాల్ చేశాడు. ఇక్కడ అవంతిక ఆఫీస్ నుంచి బయటికి వచ్చిన జై మొబైల్ రింగ్ అయింది. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, హలో అద్వైత్, చెప్పరా, ఎక్కడున్నావు? అది బయటున్నా, చెప్పు ఏమైంది? వెంటనే ఆఫీస్కి రా, it's emergency అన్నాడు అద్వైత్. అద్వైత్, అంతా ఓకే కదా? అనుమానంగా అడిగాడు జై. హా, ముందు నువ్వు రా అంటూ కాల్ కట్ చేసి తన సీట్లో వెనక్కి వాలాడు. ఫాస్ట్గా అద్వైత్ ఆఫీస్ ముందు ఆపాడు కార్. అద్వైత్ క్యాబిన్లో, రేయ్ ఏమైందిరా? Is everything all right? నోరా బాబు అంటూ జరిగింది మొత్తం చెప్పాడు. సరే, నువ్వు నేను జీవన్ ఇప్పటి నుంచి కూర్చుంటే అయిపోతుంది, don't worry. ఇంతకీ జీవన్ ఎక్కడా? తన క్యాబిన్లో. సరే, నేను వెళ్ళి తీసుకొని వస్తాను, నువ్వు వర్క్ స్టార్ట్ చేయి అంటూ చెప్పేసి అక్కడి నుంచి జీవన్ దగ్గరికి వెళ్ళి తనని కూడా తీసుకొని తిరిగి అద్వైత్ క్యాబిన్ దగ్గరికి వచ్చాడు. అన్నయ్య సారీ అన్నయ్య. సరే, నేను కూడా నీ మీద అంతలా అరిచి ఉండకూడదు, నేను కూడా సారీ అంటూ ఇద్దరూ కొంచెం కూల్ అయ్యి మాట్లాడుకొని ఇక వర్క్ స్టార్ట్ చేశారు. అలా ఇక క్షణం కూడా బ్రేక్ ఇవ్వకుండా సాయంత్రం వరకు నాన్ స్టాప్గా వర్క్ చేసుకుంటూ సాయంత్రం అనుకున్న టైంకి అన్నీ కంప్లీట్ చేశారు. వెంటనే దాన్ని మెయిల్ చేశాడు అద్వైత్. ఇక కొంచెం సేపు ముగ్గురు మాట్లాడుకుని తిరిగి అద్వైత్, జీవన్ అలాగే జై కూడా స్టార్ట్ అయ్యారు ఇంటికి. జై అవంతిక రోజు కలిసే ప్లేస్కి వెళ్తే అద్వైత్ అవంతిక ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అశ్విని పిక్ చేసుకొని ఇంటికి స్టార్ట్ అయ్యాడు.
బావా, నువ్వు మాట్లాడతావా లేదా నన్ను మాట్లాడమంటావా? అసలేంటే ఏమైంది? నీ చెల్లి చాలా ఓవర్ చేస్తుంది అంది అశ్వి కంప్లైంట్ ఇస్తున్నట్టు. అబ్బో, ఏం చేస్తుందేంటి? అనుమానంగా అడిగాడు అద్వైత్. అశ్వి తనకి అవంతికకి జరిగిన గొడవ మొత్తం చెప్పింది అద్వైత్కి. ఆ మాటకి నవ్వుకుంటూ, అయినా నీకెప్పుడూ నా చెల్లి చేసిందే తప్పులా కనిపిస్తుంది అన్నాడు అద్వైత్. సి మిస్టర్ అద్వైత్ కృష్ణ చౌదరి, మీరు మాటలు ఆచితూచి మాట్లాడండి, లేదంటే తర్వాత కాన్సిక్వెన్సెస్ మీరే ఫేస్ చేయాల్సి వస్తుంది అంది అశ్వి. అబ్బో, ఏంటి మేడం బెదిరిస్తున్నారా? కాదు, హెచ్చరిస్తున్నా అంది అశ్వి మూతి తిప్పుకుంటూ. అద్వైత్ నవ్వుకుంటూ తనని తీసుకుని ఇంటికి చేరాడు. ఇక ఇల్లు రావడంతో భర్త వైపు కోపంగా చూస్తూ కార్ డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్ళిపోయింది అశ్వి. అశ్వి వెనకే వెళ్ళాడు అద్వైత్ కూడా. అత్త, నేను ఫ్రెష్ అయి వస్తా అంటూ ప్రియా గారికి చెప్పేసి అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. హాయ్ మమ్మీ లోపలికి వస్తూనే తల్లిని పలకరించాడు అద్వైత్. హాయ్ నాన్న, నువ్వు కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, ఈలోపు స్నాక్స్ ప్రిపేర్ చేయిస్తాను అంటూ చెప్పడంతో సరే అంటూ అద్వైత్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తన రూమ్లోకి. అద్వైత్ వెళ్ళేసరికే అశ్వి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది. అద్వైత్ అక్కడే మంచం మీద కూర్చొని ఏదో విషయం ఆలోచిస్తూ ఉన్నాడు. సరిగ్గా అప్పుడే తనకి కాల్ వస్తుంది తన మనుషుల దగ్గర నుంచి. హలో, చెప్పండి అన్నాడు అద్వైత్ బేస్ వాయిస్తో. సార్, అది ఇందాక ఒక పావుగంట క్రితం అరుణ్ తండ్రి గుండెపోటుతో చనిపోయాడు సార్ అన్నాడు అతను. ఆ మాటలు విన్న అద్వైత్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఏంటి, గుండెపోటుతో చచ్చిపోయాడా? వాడప్పుడే ఎలా చచ్చిపోతాడు? ఇంకా వాడికి నరకం అంటే ఏంటో కూడా చూపించలేదు కదా, వాడప్పుడే చనిపోవడానికి వీల్లేదు అరుస్తూ ఉన్నాడు అద్వైత్. ఇదేంటి బావ ఎవరి మీద ఇలా అరుస్తున్నాడు అనుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా స్నానం కంప్లీట్ చేసుకొని నైట్ డ్రెస్ వేసుకొని బయటికి వచ్చింది అశ్వి. అక్కడ అద్వైత్ అవతల వాళ్ళతో మాట్లాడుతూ కోపంగా కాల్ కట్ చేసి ఫోన్ మంచం మీదకి విసిరేశాడు. బావా, నువ్వు బాగానే ఉన్నావు కదా అడిగింది అశ్వి. హా, బానే ఉన్నాను. కాకపోతే ఒకడు నా చేతిలో చిత్రహింసలు అనుభవించి చావాలి అనుకున్నా. వాడు చాలా ఈజీగా గుండెపోటుతో చచ్చిపోయాడు అన్నాడు అద్వైత్. ఎవరు బావా? అడిగింది అశ్వి అనుమానంగా. ఇంకెవరు, ఆ అరుణ్ గాడి బాబు. నేను అస్సలు అనుకోలేదు వాడిని ఎలా టార్చర్ చేయాలా అని ఇప్పటికీ కూడా ప్లాన్స్ వేసుకుంటూనే ఉన్నా. కానీ వాడు ఈజీగా చచ్చిపోయాడు చెత్త నా కొడుకు అంటూ తిడుతూ ఉన్నాడు అద్వైత్. బావా పోనీలే వదిలే, అలాంటి వాళ్ళు బ్రతికి ఉన్నా కూడా భూమికి భారం తప్ప ఇంకేం ఉండదు. నువ్వు అలాంటి వాళ్ళ గురించి పట్టించుకోకు అంది అశ్వి. సరేలే అంటూ తన టవల్ తీసుకొని పైకి లేచాడు అద్వైత్. సరే నువ్వు ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చేసేయ్, నేను కిందకి వెళ్తున్నా అంటూ రెండు అడుగులు ముందుకి వేసింది అశ్వి. అద్వైత్ అశ్విని ఎటూ కదలనివ్వకుండా తన దగ్గరికి లాక్కున్నాడు. బావా ఇది టూ మచ్ అంది అశ్వి అద్వైత్ కళ్ళల్లోకి ఓరకంట చూస్తూ. పర్లేదు, నేనేమి ఫుల్ షో వేసుకోను, జస్ట్ చిన్న టీజర్ మాత్రమే అంటూ తన నడుము చుట్టూ చేతులు వేసి తన టీషర్ట్లోకి చేతుల్ని పోనిస్తూ అచేతనంగా ఊరిస్తున్న ఆమె నడుముని గట్టిగా ప్రెస్ చేశాడు. ఒక్కసారిగా ఒళ్ళు మొత్తం తిమ్మిరి పట్టినట్టు అదొక రకంగా అయిపోయింది అశ్వికి. బావా ఏం చేస్తున్నావు? అప్పటికే ఆమె గొంతు తడారిపోయింది. స్వరంలో కూడా చిన్న వణుకు తెలుస్తుంది. ఏం చేయమంటావు మరి, ఫుల్ షో వేసుకోవడానికి నాకు ఇంకా టైం ఉంది కదా, అందుకే అప్పటి వరకు ఇలా టీజర్స్ ట్రైలర్స్తో సరిపెట్టుకుంటున్నా. అయినా ఒక విషయం చెప్పనా, నిన్ను ఇలా చూస్తూ నీకు దూరంగా ఉండటం చాలా కష్టంగా ఉంది. నాకు కూడా బావా, కానీ ఇంకొన్ని రోజులు అంతే. ఆ తర్వాత ఈ ఎడబాటుకి శాశ్వతంగా స్వస్తి పలికేసి మనం కూడా ఒక కొత్త లైఫ్ని స్టార్ట్ చేద్దాం అనుకుంటూ మనసులోనే సిగ్గుపడుతుంది. ఇక కింద నుంచి ప్రియా గారు అశ్విని అద్వైత్ని పిలవడంతో వదులు బావా అత్త పిలుస్తుంది అంటూ అద్వైత్ చేతుల్లో నుంచి విడిపించుకునే ప్రయత్నం చేస్తుంది. అయితే స్ట్రాంగ్గా ఒక లిప్ కిస్ ఇవ్వు, ఇస్తే వదిలేస్తా, లేదంటే ఏం చేస్తానో కూడా నాకే తెలీదు. ఇదే మూడ్లో కొంచెం తప్పైనా పర్లేదు, కానీ నిన్ను పూర్తిగా నా సొంతం చేసేసుకున్న ఆశ్చర్యం లేదు అన్నాడు అద్వైత్. అద్వైత్ మాటలకి నవ్వుకుంటూ చాలా సంబరం అంటూ అతి కష్టం మీద అద్వైత్ నుంచి విడిపించుకొని అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోయింది అశ్వి. అద్వైత్ కూడా నవ్వుకుంటూ అక్కడి నుంచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.